తాండూరు నియోజకవర్గ నిరుద్యోగ యువత కోసం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో నేడు నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళా నిరుద్యోగులకు ఒక వరం లాంటిదని కరణ్కోట్ ఎస్ఐ పి.విట్టల్ రెడ్డి తెలిపారు. బుధవారం తాండూరు మండలం నిరుద్యోగులను ఉద్దేశించి ఎస్ఐ విఠల్ రెడ్డి మాట్లాడుతూ, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్లో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళా నిరుద్యోగులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. 50 కంపెనీలు 10,000 మందికి ఉపాధి కల్పించేందుకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకొస్తాయని అన్నారు. నిరుద్యోగుల కల నెరవేరడానికే ఇది మంచి అవకాశమని అన్నారు. నిరుద్యోగులు దీనిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
తాండూరు మండల యువతీ యువకులకు మా కరణ్కోట్ పోలీస్ తరఫున నమస్సుమాంజలి. మీకు తెలియజేయనిది ఏమనగా, జీవితంలో అదృష్టం, అవకాశం చాలా అరుదుగా ఎదురవుతుంటాయి. అలాంటి సదావకాశం ఈ నెల 29న తాండూరులోని వినాయక కన్వెన్షన్ హాల్లో గౌరవ ఎమ్మెల్యే గారు నిర్వహించేటటువంటి మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకొని, అట్టి జాబ్ మేళాలో పేరు మోసిన కంపెనీలు ఎంఆర్ఎఫ్, శ్రీరామ్ చిట్స్, అపోలో లాంటి పెద్ద పెద్ద కంపెనీలు మీకు జాబ్ ఆఫర్స్ను చేస్తున్నాయి. కావున నిరుద్యోగులందరూ జాబ్ మేళాలో పాల్గొని మీ యొక్క జాబ్ కల సహకారం నెరవేర్చుకొని ప్రయోజకులు కండని మేము తెలియజేస్తున్నాము. All the best.
ఉన్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.